ఫ్రెండ్స్, మనం ఎలా ఉన్నామంటే ఎండ గుర్తు ఎండ గురించి చెప్తున్నాను. ఎండ ఎప్పుడు మంచిదే. ఎండ వచ్చినప్పుడు ఎండ కాడ కూర్చోవాలి. ఎండ కాడ కూర్చోకుంటే మీకు శక్తి రాదు. సూర్యుడే శక్తి ఉంది. సూర్యుడికి సూర్యుడికి చాలా శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు అన్నీ మన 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 బాడీలోకి పోతాయి. అందుకే సూర్యుని ఎండకే ఎండకే కూర్చోండి. మళ్ళీ చలికాలంలో ఎండ ఉంటుంది కదా, ఎండ ఉండదు కదా, ఆ చలి పెడుతుంది కదా. ఆ చలి పెట్టినప్పుడు చెట్టు కింద కూర్చోవాలి. ఆ ఎండకేమో చెట్టు కింద కూర్చోవాలి. చలి పెట్టినప్పుడేమో సూర్యుని దగ్గర కూర్చోవాలి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా. ఈ గిన్నెలో ఏమున్నాయంటే జొన్న పేలాలు ఉన్నాయి చూడండి. వీటిని బాదం పప్పులు, వీటిని బాదం పప్పులు అంటారు. వీటిని పొట్టు తీసుకొని తినాలి. ఇలా అంటే ఇలా అంటే కాదు, ఇలా తినడం ఎలా అంటే నైట్ బాదం పప్పులు తెచ్చుకోండి. తెచ్చుకున్నాక ఒక గిన్నెలో ఇట్లా కొన్ని పోసి అందులో నీళ్ళు పోయండి అండి. బయట నీళ్ళు కాదు, ఇంట్లో నీళ్ళే. మిక్సీకి వేసుకొని వీటిని పొట్టు తీసి బాదం పాలు చేసుకోవచ్చు. తినాలంటే అంటే అలానే ఉంచి నైట్ అలానే ఉంచి ఉదయం అయినాక పొట్టు తీసుకొని తినొచ్చు. మస్తు బలం వస్తుంది. మనం చాలా అందంగా కూడా ఉంటాం. తెలివి కూడా బాగా పెరుగుతుంది. ఎందుకంటే దీంట్లో అంత బలం ఉంది వీటిలో. ఈ మమ్మీ బాదం పాలు చేయటానికి నానబెట్టింది. మమ్మీ కొబ్బరి పాలతో పాలతో పాలు చేస్తుంది. వీటిని బాదం పాలు చేస్తుంది.
మమ్మీ.
తాతయ్య, నేను, మా డాడీ, తా మా తాతయ్య, మా నాయనమ్మ అందరం కలిసి తాగుతాం.
నేను ఇప్పుడు నేచర్లోకి వస్తున్నాను. మమ్మీ చూడండి ఎలా ముగ్గులు పెట్టారో. నేచర్ చూపించటానికి వస్తున్నాను. మమ్మీ చూడండి, కింద చూడండి, ముగ్గులే ముగ్గులు, ఆ రోజులు ఇచ్చే ముగ్గులు చూసారండి. మా ఇంట్లో తులసి కూడా ఉన్నాయి, కావాలంటే చూడండి. ఇది కూడా
ఇదేమో తిప్పతీగ, ఇదేమో తిప్పతీగ, ఇది కూడా మస్తు బలం. దీని కషాయం తాగితే కదా మహావీర్.
ఇదేమో తిప్పతీగ, దీన్ని కషాయం తాగితే లైక్ మంచిది. పారిజాత పూలు, పారిజాత పూలు కావాలంటే మీకు చూపి చూపిస్తా. ఇదే పారిజాత ఎగురుకుంటూ పువ్వు. అబ్బా మస్తు పెళ్ళు వస్తున్నాయి. సెల్లు కూడా దగ్గర పెట్టు, దగ్గర పెడితే వాళ్ళకు కూడా స్మెల్ వచ్చింది. ఇది కృష్ణ తులసి. కృష్ణ అంటే ఉంటాడు కదా, కృష్ణ అంటే పిలక పట్టుకొని ఉంటాడు కదా, ఆ కృష్ణ తులసి. ఏమో లక్ష్మి తులసి. ఇది తెల్లగా ఉంటుంది, ఇది నల్లగా ఉంటది ఉంటది ఇది నల్లగా ఉంటది. టాబ్లెట్ కావాలి చూపిస్తాను. ఇంకా ముందుకు పోదా అండి. టాబ్లెట్ పెద్దోళ్ళు ముసలోళ్ళు వేసుకుంటారు కదా, ఆ టాబ్లెట్లు. ఆ పిల్లి చూడండి, చెట్టు ఎక్కుతున్నా అంటే మంచాన్ని ఎక్కుతుంది. ఇంకో పిల్ల ఏమో అన్నం తింటుంది, నీట్గా కడిగేటట్టు పెరగను. కావాలంటే మీరు దగ్గరకు వచ్చి చూడండి. మమ్మీ ఏమో పని చేస్తుంది వంట పనులు. కాకరతీగ చూడండి ఎంత భలే ఉందో. ఆహాహాహా, ఇది ఎంత బాగుందో చూడండి. దీన్ని చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది. చూడండి ఒక కాకరకాయ ముద్దు, ఈడేమో చిన్న పాపగాడు. మా పిల్ల వస్తుంది చూడండి. అంటే మా సామాన్లన్నీ దొంగలాగా ఎత్తుకోపోదామని. ఉమ్మెంత పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఇది నల్ల ఉమ్మెంత పువ్వు. ఉమ్మెంత అన్నావా అలాగా. ఏమో ఉమ్మెంత కాయలు, వాటికి ముళ్ళు ఉన్నాయి, పట్టుకుంటే మీకే గుచ్చుకుంటాయి.
ఏమని చెప్పాలి, మా జెన్ గార్డెన్ ఎప్పుడు అందంగా ఉంటుంది అండి. ఇది మా జెన్ హౌస్, వెరీ సింపుల్. ఇది మా బొప్పాయి చెట్టు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బొప్పాయి చెట్టు ఉన్నట్టే ఉంది. పింక్ కలర్, అదే గ్రీన్ కలర్. సీతాఫలం దాడే పండిందేనా? ఇంకా పండలేదు, ఇది గట్టి ఉంది.
పండి
పండిన తర్వాత తింటాం. వాళ్ళు కూడా తింటారు, నాకు తీశారు, బాగుందట. ఇంకా కొంచెం లోపలికి పోదాం రండి రండి. ఇదంతా తులసి వనమే. ఇక్కడ చూడు, మద్రాసు పోయినట్టే ఉంది కదా అండి. అబ్బా బటర్ఫ్లై చూడండి ఇక్కడనే. ఈ తులసి వనంలో బటర్ఫ్లై వచ్చింది చూడండి. అరే ఇక్కడ కాకొచ్చింది, ఆకుని చెయ్యి కట్టుకుంది అని చూసుకెళ్ళదు. ఆ బటర్ఫ్లై చూడండి భలేగా ఆవలిస్తుంది కదా, భలేగా ఆవలిస్తుంది. దాని చెట్టు మీద ఎవరో ఇదేసి దాని బండ, చెట్టు మీద ఎవరో బండేసిర్రు. ఇది చూడండి పచ్చ చెట్టు, సొరకాయ చెట్టు,
పచ్చ పువ్వు ఇది భలే ఉంది.
పచ్చ పచ్చ పూల చెట్టు ఉంది ఇక్కడ, సొరకాయ చెట్టు, ఈ బంద చెట్టు, ఇది ఆముదం చెట్టు. దీని కాయలకు ముళ్ళు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ తులసి వనం మీది కదా, అందుకే ఇంకొంచెం పోదాం పదండి. మనము మనము మన ఇల్లు అని మా ఇల్లు అంటారు కదా, అది మన అందరి ఇల్లు అన్నట్టు, మనందరి ఇల్లు ఇల్లు అన్నట్టు అండి.
మీకు తెలియనట్టుంది. ఈ కాకరతీగ చూడండి ఎంత అందంగా ఉందో. కాకరతీగ పూలు చూపించట్లేదండి. ఇక్కడ కాకర పువ్వులు కూడా, కాకర పువ్వులు కూడా ఎంత బాగా కాకరకాయ కూడా ఉంది చూడండి. మీ కళ్ళు కనుక కనపడకపోతే అద్దాలు పెట్టుకోండి. చూడండి, ఇది సొరకాయ, మాడిపోయిన సొరకాయ. సొరకాయ దీని గింజలు ఉంటాయి కదా, వీటిని ఇది- ఇదంతా తీసి దీని తోలు తీసి తీసి మనము ఇది ఆ, భూమిలో పెడితే దీని గింజలు సొరకాయ చెట్లు వస్తాయి. మనం కూడా సొరకాయలు ఫుల్ తినొచ్చు. అందుకే ఇది దాచిపెట్టాం. చూడండి, పండిన కాకరకాయ కాయ ఇది ఇక్కడ ఒకటి ఉంది. నాకు దీన్ని చూస్తేనే తినాలనిపిస్తుంది. నేను కాకరకాయ చిన్నప్పుడు తినేవాడిని, అందుకే ఇప్పుడు కూడా కాకరకాయ నేను నోరు ఊడిపోతుంది అంటాను అంటున్నాను. ఇది చూడండి, ఫుల్ పండింది కానీ దీనిలో పచ్చడి చేశారు ఇలా తీగకు పెట్టి. ఈ రోజు మందార పూలు కూడా భలే పూస్తున్నాయి కదా. Thank you nature, enough for today. Good nature, గుడ్లో ఉన్న నేచర్.